Greetings in the name of Jesus Lord our Savior. క్రీస్తు నామమున శుభవందనములు. చూసుకున్నట్లయితే మత్తయి సువార్త 19వ అధ్యాయము 21వ వచనం. అందుకు యేసు, నీవు పరిపూర్ణుడగుటకు కోరిన యెడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను. చూసిన ఒక యవ్వనస్తుడు, యేసయ్య ఏం చేస్తాడు? సువార్త చెప్పుకుంటూ వెళ్తాడు. సువార్త చెప్పుకుంటూ వెళ్తే ఒక యవ్వనస్తుడు వస్తాడు. వచ్చి నన్ను ఏం చేయమంటావు అంటే, అప్పుడు యేసుప్రభు అంటాడు, నీకున్న ఆస్తి అంతా అమ్ము, నీకున్న ఇల్లు, భూములు ఉంటే భూములు, బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటే బ్యాంక్ బ్యాలెన్స్, ఏదున్నా కానీ అవన్నీ అమ్మి బీదలకు ఇచ్చి నన్ను వెంబడించమంటాడు. యేసుప్రభు 12 మంది శిష్యులు అంతే మరి. మత్తయి, మార్కు, లూకా, యోహాను, 12 మంది శిష్యులు ఉన్నారు కదా, ఆ శిష్యులంతా నన్ను వెంబడించమని ఒక్క మాట చెప్తేనే మత్తయి సుంకరి ఏం చేసిండు? క్రీస్తుని వెంబడించిండు. భార్య, పిల్లలు, ఆస్తి సమస్తం వదిలిపెట్టి కట్టుబట్టలతో లోబడ్డాడు. 12 మంది శిష్యులు అంతే మరి. ధర్మశాస్త్రం రాసిన మోషే కూడా హెబ్రీ 11:24 ఆస్తులంతా ఎవరికి ఇచ్చిర్రు? బీదలకు ఇచ్చి దేవుని సువార్తకు వచ్చిర్రు. అబ్రహాం అంతే. అబ్రహాం జీవితంలో అబ్రహాం ఏం చేసిండు? అబ్రహామా, నువ్వు ఉన్న ప్రాంతం వదిలి కానానుకు వెళ్ళిపో అన్నప్పుడు ఏం చేసిండు? వెంటనే ఒకటే మాటకు లోబడి కానానుకు వెళ్ళిపోయిండు కాలినడకతో. ఆస్తి అంతా ఎవరికి ఇచ్చిండు? బీదలు తీసుకున్నారు. కానీ కానాను ఎలాంటిది? శ్రేష్టమైన ఆహారం అక్కడ కానాను. అబ్రహాం ఉన్న ప్రాంతం వదిలిపెట్టిన తూరు అనే పట్టణం కంటే కానాను వెళ్ళిండు. అక్కడ కానాను పంటలు పాలు తేనెలు ప్రవహించు ప్రదేశంలో. కాబట్టి ఉన్న ఆస్తులన్నీ బీదలకే. అబ్రహాం కానీ, మోషే కానీ, పౌలు తార్సు పట్టణంలో ఓడరేవులో కోట్ల ఆస్తిపరుడు, అతడు కూడా బీదలకే ఇచ్చిండు. కాబట్టి ఈ క్రైస్తవ ఆత్మీయ జీవితం మనం ఫలించాలంటే పైన ఉన్న నాయకులను గురిపెట్టి నడవాలి. ధర్మశాస్త్రం మోషే కానీ, పౌలు కానీ, 12 మంది శిష్యులే కానీ, ఇక్కడ మత్తయి సువార్త 12:21లో యవ్వనుడు కూడా అంతే. అంత ఆస్తిని బీదలకు ఇచ్చి దాన ధర్మాలు చేసి క్రీస్తు సేవకు రావాలి, అంటే క్రీస్తు పరిచర్యకు రావాలి. మరి యేసు మీరు చేస్తున్నది మందిరంలో కార్పెట్లు వేయడం అదొక పరిచర్య, పాత్రలు శుభ్రం చేయడం అదొక పరిచర్య, ఊడవడం అదొక పరిచర్య, కరపత్రాలు వంచడం అదొక పరిచర్య. పరిచర్య అనేది ఎన్నో రకాలుగా ఉంటుంది. కాబట్టి ఏ పరిచర్య చేసినా, బోధ అదొక పరిచర్య, ఏది చేసినా కానీ ఎలా ఉండాలన్నట, మన అమ్మి బీదలకు ఇచ్చి వెంబడించాలి. ఇప్పుడు నేను ఉపవాసం ఉన్నప్పుడు దేవుడు నన్ను టెస్ట్ చేస్తాడు. ఏ విధంగా టెస్ట్ చేస్తాడు? తినడానికి ఆహారంకు బయటికి